చెప్పప్పా.
తెలిసి ఉన్నదా?
తెలుసుకుంటలే, మీ అమ్మ కాదంట.
అది కాక మరి ఇంకా తెలుపు నలిగించదురా.
ఇంకా ఇల్లు కట్టాలని చెప్పి మీ అమ్మ కమ్మలు కొదవ పెట్టినావంటే
మాకే కరము గొడవ పెట్టేదానికి ఎలా?
నోర్మయ్ బిల్లు బల్ల లాస్ట్ బిల్లు అని చెప్పి కమ్మలు ఇవ్వమని చెప్పి ఆడ పెట్టేసి వస్తువే. 14,000 స్లిప్ తెచ్చినావు
రై రై రై, ఈడెవరు ఈడెట్లా నా కొడుకు లే.
అంటే మన చరిత్ర గోకుల్ దాస్ బ్యాటరీ అంత తెలుసు. నో బొగ్గి తెచ్చుకో మీ అన్న.
మహా
ఏంటి మిరపకాయ బజ్జీలా? ఈయనకు ఒకటి పెడితే బేదులు గీదులు పడి.
బొరుగులు బొరుగులు. నేను చెప్పింటే వాళ్ళు ఇస్తాండేది.
నీ పేరు చెప్పు.
మా పరిపాలనలో వాళ్ళు మేము లేకుండా ఏది చేయకూడదు ఇక్కడ, తెలిసినదా?
ఎట్లా లేప్ప యాళ్ళ మీ నాయన నీ తాకు తెలుసుకొచ్చినావు. నేను చెప్పినా పిలుచుకొని రాద్దని.
మా నాయన కాదురా, వీళ్ళ ఆయన
ఓ వాళ్ళ నాయన ఎప్పుడో ఏటికట్లో ఉన్నాడు. చిన్నగా రతత గంజి తత పాపం నెత్తిన బైపాస్ రోడ్డు వేసినారు.
కొడుకు ఉన్నారా?
ఏమేమి జరుగుతుంది ఈ పొద్దు? ఆ వైరు పెరుక్కోబట్లే నువ్వు బోల్ చేయి పదా.
మహామంత్రి, మరి అది కాక ఇంకా తెలుపు నలిగించదురా.
రెడ్డివారు ఆయన కాక ఇగో ఏమంటే
వర 33 గ్రామమల్లా మునుచూపురెడ్డి
రెడ్డి ఒరే నాగి రెడ్డి
66 గ్రామమల్లా హక్కుదారుడేరా
ఒరే 66 గ్రామములకు హక్కుదారుడేరా చిన్నాగి రెడ్డి.
ఒరయ్యార తనికే రాజ్యముండాది పాల్గొండాలోనా పాల్గొండాలోనా.
పాల్గొండలోనా రెడ్డివారు
మహామంత్రి, 33 గ్రామాలకు మునుచూపురెడ్డి,
33 గ్రామాలకు మునిసూపిరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు.
66 గ్రామ హక్కుదారుడు. పాల్గొండ పరిపాలన ధనము ధాన్యము రుక్కము రోజున కొరతలు లేకుండా ఉన్నాడు కదా.
చాలా సంతోషం ఆత్మ.
మరి నాకున్న సంతాన సౌభాగ్యములు తెలిసి ఉన్నవేమిరా?
ఏమి నీ సంతాన సౌభాగ్యము?
ఒరే 6 మంది కొడుకులు సంపాద్య నాకే ఉన్నది. ఒరే మంత్రి శేఖరుడా,
శేఖరుడా,
ఒరే 6 మంది కోదాటిపోయినారు నాకే ఉన్నారు. ఒరే మంత్రి శేఖరుడా,
ఒరి 6 మంది కోడాల సంపాది మాకే కలిగారు. మరి మంత్రి శేఖరుడా
ధనము ఉండాది ధాన్యము ఉండాది పాలుగుండాలోనా పాలుగుండాలోనా. 33 జీతగాళ్ళు రా నాకే ఉన్నారు.
అవును
మంత్రి శేఖరుడా.
మరి పాల్గొండలోన రెడ్డివారు 6 మంది కొడుకులు కలరు, 6 మంది కోడాన్లు.
మహామంత్రి, 6 మంది కొడుకులు గలరు, 6 మంది కోడళ్ళు గలరు, 33 జీతకాలు గలరు.
అబ్బా బాగా సంపాదించినవుపా,
ఏలడానికి రాజ్యం ఏ కొరత లేకుండా పాల్గొండ పరుపుండా ఉన్నాను కదా.
సంతోషము దేవా. మరి మరి
ప్రజలందరూ సుఖశాంతములతో ఉండరా?
ఏమి రీతిగానప్పా?
సుఖమా మన రాజా మెల్ల జైమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజా మెల్ల జైమా. ఏందిది?
బాగుండవులే, పోతుల రాజు కూడా అట్లే వేసి నిందే.
నీ కంటికే నేను పోతులేదు మాదిరి కనపడుతున్నానా?
పోతుల రాజు వాళ్ళ నాయన ఇట్లుండవు. బాగుండి నేసే అందుకు ఎదుర్కొన్నాడప్ప.
బాగున్నది ఏందిరా?
లే లే తుడిచేస్తులే.
రెడ్డి వారి 10 మందిలో పక్కున పగిసన పడిపడుతున్నా.
ఏమే బుడా బాగుండవు పా, తీసే ఆ మాట ఎప్పుడే చెప్పకూడదా?
తీసి మెడకాయ మెడకైరా, మెడకాయ మెడకాయ.
ఇంకేమన్నా బాలగ్రహాలేమో, లేకుంటే ఏ బోర్డు నా కొడుకు ఎవడు. నేను ఇంకా నిజంగా చిన్నాగిరెడ్డి అనుకోనండా. తీసి మెడకే తీసి మెడకే ఏ చెట్లు మేరచవుల్లో సంవత్సరం రాకూడదు ఈ పక్కంగా. ఆహా చిటపట సిన్నుకుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సరసన ఉంటే చటాపట్టుగా చేతులు బట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి అంటే, అవురా చెప్పలేని ఆ హాయి అంటే ఎట్టగా ఉంటుందో. కారు మబ్బులే కమ్ముతూ ఉంటే ఆహా కంటికి ఎదురై కనపడుతుంటే, కంటికి ఎదురై కనపడుతుంటే, ఔరా జగతిన ఉన్నది మన ఇద్దరమై, జగతిన ఉన్నది మన ఇద్దరమై అనుకొని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో తెగ ఉంటుందో. ప్రభాస్ ఆ ఆ
ఏయ్, ఏ రారు. ఏమరా అంత భయము దిగులు లేకుండా నా కొడక నువ్వు తీసి మెడ కొట్టేస్తావు నువ్వు. మెడకి అంటే పొలారు మెడకేమన్నాను కానీ మెడ కొట్టమన్నాను నిన్ను. రైట్లా? ఏయ్! రైట్లా? ఎలా? ఇదేం కొత్త తావు కదలే, పాత తావలేరా. ఏ ఏంది మేము ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్తామేమిరా? రాబా ఇట్లా. ఆ? అయితే కాని రా, నిన్ను ఈ బుద్ధి నరికి పారతంగల. మహామంత్రి ఏమి
భయపడిపోయినప్ప.
భయపడిపోయినావా? ఏ ఏం భయపడదులే.
తుడుచుకునేసిలే.
ఒరే మహామంత్రి, యాలరా
భయపడిపోయినప్ప, కొడతావేమోనే
ఇట్లా పని చేసి కొట్టరా నిన్న?
చూడట్ల కల్లా
ఏమన్నా భయపడద్దు.
చూడు పెద్దమ్మా,
ఏమన్నా భయపడద్దు, ఏం భయమొద్దు, ఎట్లయినా బాగుండల్లా.
భయమద్దా? ఎట్లా నుండి సరే బాగుండా?
ఒరే మహామంత్రి,
అయినా భయమే నాకు
ఏమి నీకు?
కొంచెం కూడా వద్దా?
ఏ అస్సలు భయమే వద్దురా, ఎట్లయినా నీ ఇష్టము, బాగుండాలి రెడ్డి దగ్గర.
ఎట్లా నుండుకోవచ్చు? నా ఇష్టమా? సరే
ఓరే మహామంత్రి,
చెప్పరా కొడక్క.
నీది పర్ఫెక్ట్. చాలరా?
నువ్వేం భయం వద్దుంటివే వచ్చేప్పుడు నా కొడకానే
వాడు మళ్ళా నిన్ను ఏమో మాకు తెలదప్పా.
భయం పెట్టుకోమను.
కొంచెం భయం పెట్టుకోరా.
భయం మన పెట్టుకో, మొగుడు వచ్చి మెట్టుతో కొడతాడు. భయం మన పెట్టుకోవాలని చెప్ప
భయం అని కాదురా, ఒంట్లో భయం పెట్టుకో.
ఉండాలి పా.
ఏడుంది? ఏడంటే ఆడ
ఉండాదిలే భయం. ఎవరో బాంబులు వేస్తున్నారు బో,
బాంబులు కాదు అవి, రెడ్డి వారు వచ్చినారని చెప్పి
మైకులేమో. స్వాగతమా రెడ్డివారు? ఇంకేంపా కనుక్కోని దేవా.
ప్రజలందరూ ఎలాగ ఉన్నారా?
ఆహా, సుఖమే మన రాజా మెల్ల ఏమమే శివనాగిరెడ్డి, సుఖమే మన పాలు వంద.
అవురా సుకలక మందిరు, సుకలక మందిరు, సుకలక మందిరు జగనమ జనములు వగిల కోటి బ్రహ్మాండ నాయకులు. ఎటువారు తమ దయాభిషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతో వర్ధిల్తున్నారు మహాత్మా.
ఆహా, ప్రజలందరూ సుఖశాంతములతో ఉంటే
కదిరేమ బొరకలు ఎత్తుకొస్తుంది రే.
కదిరి
నా ఫ్రెండ్, సిటీఎం ఫ్రెండ్.
మీ బంధువులు అడిగడికి వచ్చేస్తారు రే.
500లన్నీ ఎత్తుకొస్తుంది, ఎతకరాదు.
భలే నా కొడుకులు మీరు. ఆడున్న తక్కువ నా కొడుకు, తక్కువ బుద్ధి మీది.
500లన్నీ ఎత్తుకొస్తే మేలే.
మహామంత్రి,
రెడ్డివారు ఆ వేడి వేడి చిప్స్, బురకలే, మసాలా ఛాయ్
ఏం రైల్వే స్టేషన్లో పనిచేస్తున్నావా నువ్వు?
కడి తినండి అని చెప్తే ఫోన్ చేసిన ఇప్పుడు. దుడ్లేవా నిన్ను ఎవరు పిలుచుకొచ్చిరా మదనపల్లికి? నువ్వేం వ్యాపారం గేపారం చేయి వేడ. అంత మటుకు ముక్కుతాడు పద్దనేకే బ్యాగ్ ఎడ పెట్టేసి పోదు. ఇప్పుడు తిన్న బేదులు గిజులు ఎత్తుకోవాలా, మళ్ళీ అక్కడ పోయి దిక్కు తెలియక సైల్లా.
మహామంత్రి, ప్రజలందరూ సుఖశాంతములతో ఉన్నారు కదా.
రెడ్డి వారు అలాగే దేవా.
కొత్తగానే కట్టించిన కొల్లు సావిడి.
ఆరం తీర కొడక్క తీర ఫస్ట్ ఆరం నువ్వా దగ్గర రొమ్ముందంటే నీ యొక్క తీలే కన్నోళ్ళు కన్నోళ్ళు సొత్తు తినేకి ఎట్లా నీకు బుద్ధి పుట్టేది? తినరా ఎంగిల్ చేసేయండి, ఎవరు ముట్టుకోరు ఇంకా నందుకు మనకొస్తాయి లాస్ట్ లో. చెప్పు రెడ్డి. ఆ పనులే నేమకి సప్పడించుకుంటుంది. 20 వస్తుంది ఎవరికేమో ఇంకా. లే చెప్పు నువ్వు ఏదైందా మళ్ళీ గుట్టించుకుని చెప్తువా.
మహామంత్రి, ప్రజలందరూ సుఖశాంతములతో ఉన్నారు కదా.
చెప్పాలా నాకేనే.
వారు మళ్ళా మరి అలాగనే కొలువు భారతరా.
ಎಲ್ಲರೂ క్షేమంగా ఉన్నారప్ప. అలానే మహాత్మా
కొత్తగానే కట్టించి నాడు రా కొలువు సావిడి ఏమో రెడ్డి.
ఈ పొద్దు అంత వేస్తుంది పైగా.
కొలువు సావిడికి బయలుదేరతాడు చిన్నాగి రెడ్డి నేనా. కొలువు సావిడిలో కొలువు తీరతాడు చిన్నాగి రెడ్డి నేను. కొలువు సావిడికి జారబడుతుడు చిన్నాగి.
ఎక్కడ నువ్వు కూర్చోండి?
అతవా ఏమే
ఏమనుకుంటున్నావు అది? రెడ్డి వారు కూర్చుండే ఉక్కు సింహాసనం పైన
మీ అమ్మ మూగుడు చంపాయిచ్చినాడు. బీజేపీ వెంకటేశ్వర నేర్పించుకొచ్చినాడు, మన్నాడు ఇచ్చేస్తాడు. క్యారెట్ ఏమే అప్ప
అక్కడుంటే బారి కుర్చీ, రెడ్డి వారి సింహాసనం, దానిపైకి నువ్వు ఎక్కకూడదురా.
ఎటుంటే ఇప్పుడేమే నువ్వు నేను నేను మీరు మేము మేము మీరు మీరు మేము మేము మీరు గమ్మునైపో.
నేను ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు. అది కాదురా, మీరు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
ఓ నీకు మళ్ళీ తెలుసులే, ఉండు నన్ను పెద్దోడిని అడుగు అనుకుంటా.
ఏమే
పెద్దనైనా పెద్దనైనా నిన్నే పెద్దనైనా రా, బాగా దున్నపోతున్నట్టుండవు. దేవుడు దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు. బాండవు పెద్దనైనా.
బాగుండరా?
అమ్మ నేను చచ్చిపోయారంటే
నాయన చచ్చిపోయి ఉండాలి.
ఉన్నదా? ఏమిలే బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు, న్యాయం చెయ్యి.
ఏమే?
అయిపోయినలా చిన్నాగిరెడ్డి ఎప్ప చెప్పినాడు మనము దీని మీదకి మనం మీ అక్కను గుద్దకూడదంటే మదన పిల్లలు చచ్చిగా చెప్పినాడు.
మదనపల్లి వాళ్ళు చచ్చిగా దాని మీద మా ఎక్కను గుద్దకూడదని చెప్పినాడు.
బుర్రకలేమో చచ్చిగా
ఆయన చెప్పింది దాని మీద నువ్వు ఎక్కకూడదు అని.
మెక్కనే
మా ఎక్కను కాదురా.
ఇట్లా అది అడుగుదామనే. బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు, ఎప్పుడన్నా పంచాయతీలు పిలుస్తారా? సరే ఏం తింటారు నా కొడుకు ఇంతలా ఊరుతాడు నువ్వు?
ఏమి తింటారే? గడ్డి తింటారేమే?
గడ్డి తిన్నట్లుకుంటే భారత్ మా పక్క చుట్టుకేరం 18 బొక్కెట్లు కుడుతుంది, 20 ఊపి ప్యాకెట్లు వేసుకో
నిజమే చెప్పు, అది కుడుతున్నా.
చూసుకొని చూసుకొని తగ్గు వాడు పేపర్లు తినేస్తాడు.
నాకు తినొచ్చనికి దొరకనిస్తాడు ఆయన.
నాకేస్తాడు బొక్కిట్లు కూడా. ఏముండవు పోతులు రాజు నెట్లు.
మహామంత్రి, మరి
తగ రాజ్ఞాచారంగా కనుక్కున్నా.
దాని మీద కూర్చున్నారు కాబట్టి
ఇప్పుడు నేను కూర్చుంటే ఏమైందా?
మీరు తక్కువ కొడుకులు దాని మీద కూర్చున్నారు. నీళ్ళేసి బాగా కడిగాయి.
తక్కువ కొడుకులా
అవును.
తక్కువ నా కొడుకు ఇక్కడ నా కొడుకు మాట్లాడేది నువ్వా?
ఏమిరా
వాళ్ళంటే
నీళ్ళేసి కడిగి వాయి ఫస్ట్
వాళ్ళంటే తలారి నా కొడుకన్ను.
అంటలు పో. ఆహా.